Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీరామకృష్ణాయ నమః. ఒక ఆలయంలో నిత్యం భజనలు అవుతూ ఉంటాయి, సంకీర్తన జరుగుతూ ఉంటుంది, నామజపం చేస్తూ ఉంటారు. నిత్యం ఈ నామజపాన్ని, సంకీర్తనల్ని, భజనల్ని వింటున్న ఒక యువకుడు ఆ దిశగా వెళ్తూ ఆ గుడిలో ఒక అతన్ని పక్కకు పిలిచి, ఎందుకయ్యా మీరంతా ఇలా ఇంత పెద్దగా అరుస్తూ జపాలు, ధ్యానాలు, నామజపం చేస్తున్నారు, దీనివల్ల మీకు ఏమన్నా భోజనం వస్తుందా అని అడుగుతాడు. అప్పుడు ఆ యువకుడు అంటాడు, భగవత్ నామ జపం ఎలాంటి పరిస్థితులైనా మనల్ని దాటించి మనల్ని ముందుకు నడుపుతుంది. నిజంగా నీకు నమ్మకం లేకపోతే నువ్వు భగవత్ నామజపం చెయ్యి 3 రోజులు, నీకు అన్నం లభిస్తుందో లేదో నువ్వే వచ్చి నాకు చెప్దువు కానీ అని. కొంతమంది చాలా లాజిక్స్ ఉపయోగిస్తారు, తర్కానికి దిగుతారు. తర్కానికి దిగి లాజిక్ ఉపయోగించే వాళ్ళతో మాట్లాడొద్దని చాలా శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే కొద్దిగా జ్ఞానం వచ్చాక మనిషి మాట్లాడడం చాలా తగ్గిస్తాడు. అలాగే ఈ యువకుడు తర్కానికి దిగాడు, వాదోపవాదాలకి దిగాడు. లాస్ట్కి అతను నేను అనుభవపూర్వకంగా తెలుసుకోవాలని ఒక నిర్ణయానికి వచ్చి కేవలం నామజపం చేస్తూ ఒక చెట్టు మీద కూర్చుంటాడు. ఒక చిన్న అడవి ప్రాంతం, అక్కడ ఏం చేయడు, కేవలం నామజపం నామజపం చేస్తూ ఉంటాడు. 2 రోజులు గడిచిపోతాయి, ఆకలేస్తూ ఉంటుంది, చెట్టు దిగడు, అనుభవపూర్వకంగా తెలుసుకోవాలనుకుంటాడు. అక్కడికి ఒక అతను ఒక చద్ది మూట తీసుకొని వస్తాడు. వచ్చి ఆ చెట్టు కింద కూర్చొని కొద్దిగా తింటాడు. తిని ఆ మిగతాది ఆ చెట్టుకు కట్టేసి వెళ్ళిపోతాడు. ఇతనికి తినాలని అనిపించదు, కిందకి దిగాలని అనిపించదు, ఏదో తెలియని ఒక తన్మయత్వానికి లోనవుతాడు. నామజపంలో తనను తను మర్చిపోతాడు. ఆకలి వేస్తుందన్న విషయం కూడా అతనికి తెలియదు. ఇంతలో అక్కడికి కొంతమంది దొంగలు వస్తారు. ఆ దొంగలు వారు దొంగతనం చేసిన వస్తువులన్నింటినీ లెక్క పెట్టుకుంటూ ఉండగా వారికి అన్నం మూట కనిపిస్తుంది చెట్టుకు కట్టేసింది. వీళ్ళు అనుకుంటారు, అరే అన్నం మూటను తినేద్దాము అని. ఇంతలో ఇంకొక అతనికి ఒక అనుమానం వస్తుంది. ఆ అనుమానం వచ్చి అంటాడు కదా, లేదు లేదు, ఎవరో ఇందులో విషం కలిపి ఉంటారు డెఫినెట్గా, మనం దొంగలం కదా, మనకి ఆ అన్నం పెట్టేసి ఈ దొంగలు ఈ సరుకులని వాళ్ళు తీసుకొని వెళ్ళిపోవాలనుకుని ఉంటారు, ఇక్కడ ఎవరో ఒక వ్యక్తి ఉండుంటాడు అని చెట్టు పైకి చూస్తారు. చెట్టు పైన ఇతన్ని నామజపం చేస్తూ ఉంటాడు. అతని కిందకి లాగుతారు. లాగాక ఈ అన్నం నువ్వు ఈ మూట నువ్వు పెట్టావా అని అడుగుతాడు. అంటే లేదు, నేను పెట్టలేదు, నాకు అసలు ఏం తెలీదు, నేను నామజపం చేస్తూ గడుపుతున్నాను. అయితే ఉండు, ఇందులో విషప్రయోగం జరిగిందని మాకు అనుమానంగా ఉంది, ఈ అన్నం అంతా నువ్వు తినాలి అని అతను నోరు తెరిచి అన్నం అంతా నోట్లో పెడతాడు. నోట్లో పెడుతుండగా అతను గుర్తొస్తుంది, నేను 3 రోజుల నుంచి అన్నం తినలేదు, నామజపంలో గడుపుతున్నాను, భగవంతుడే నాకు ఈ అన్నాన్ని ప్రసాదించాడు అని ఆ అన్నాన్ని ఆయన తినేస్తాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది చిన్న విషయం ఏంటంటే, భగవత్ ప్రణాళిక ఇదంతా.
మనం ఎలా మారుతున్నాము, ఎలా ఆలోచిస్తున్నాము, ఒకప్పుడు మన ఆలోచన పద్ధతి ఎంత వంకరగా ఉంది, ఇప్పుడు మనం సరిగ్గా ఎలా ఆలోచించగలుగుతున్నాం, ఈ సరిగ్గా ఆలోచించడానికి దోహదపడ్డ కారణాలు ఏంటి, అది మన పూర్వజన్మ సుకృతమా లేకపోతే సత్సాంగత్యమా అనేది మనందరం తెలుసుకోవాలి. ఈ విషయంలోనే ఇంకొక చిన్న కథ దీనికి యాడ్ చేస్తున్నాను. ఒక మహాభక్తుడు కృష్ణుడి దగ్గరికి వెళ్ళి, స్వామి ఈ ఒక్కరోజు నేను నీలాగా నించుని ఉంటాను శిల్పంలాగా, నువ్వు నాలాగా మారు, నేను ప్రపంచంలో ఏం చేస్తున్నానో నువ్వు వెళ్ళి చెయ్యి, నీలా నేను నించొని భక్తులందరినీ చూస్తూ ఉంటాను, ఇది నా కోరిక అంటాడు. కథల మీద కూడా ఎక్కువ ఆలోచించకండి, కథల వెనకున్న సారాంశాన్ని అందరూ గ్రహించండి. అంటే ఆయన అంటాడు, సరే తప్పకుండా, కానీ నేను నా ప్రణాళిక అంతా ప్రపంచం అంతా నా ప్రణాళికతో నేను రూపుదిద్దేశాను, నువ్వు నించోగానే ఏ మాట మాట్లాడద్దు, కదలద్దు, నీ అభిప్రాయాలు వ్యక్తపరచద్దు, అలా అయితేనే నేను నీ రూపం నువ్వు నా రూపంలోకి వద్దు కానీ. సరే అంటాడు. అన్నాక వెళ్ళిపోతాడు. ఈ భక్తుడు కృష్ణుడి రూపంలో నించుంటాడు. కొద్దిసేపు అయ్యాక ఒక బీద బ్రాహ్మడు వస్తాడు. ఆకలితో అలమటించిపోతూ ఉంటాడు. ఆకలి చాలా రోజులుగా అతనికి భోజనం ఉండదు. భగవంతుడి దగ్గర చాలా ఆర్తిగా చెప్పుకొని పక్కకి నించుంటాడు. నించున్నాక ఒక కోటీశ్వరుడు కూడా ఆ గుడికి వస్తాడు. ఆ దండం పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటే ఆ కోటీశ్వరుడి జేబులోంచి పర్స్ కింద పడిపోతుంది. అతను వెళ్ళిపోతాడు. ఈ బ్రాహ్మడు అనుకుంటాడు, నేను ఇంత ఆర్తితో దేవుణ్ణి ప్రార్థించాను, భగవంతుడే నాకు ఈ పర్సు ఇచ్చాడని ఈ పర్సు ఇతను తీసుకొని వెళ్ళిపోతాడు. కొద్దిసేపటికి ఒక నావికుడు వస్తాడు. నావికుడు వచ్చి దండం పెట్టుకుంటాడు. స్వామి, నేను నౌక మీద వెళ్తున్నాను, 6 నెలల దాకా తిరిగి రాను, నన్ను నా కుటుంబాన్ని నువ్వే రక్షించాలి అని. ఇంతలో పోలీసులు వచ్చి ఈ నావికుడిని పట్టుకుంటారు. ఎందుకు మీరు నన్ను పట్టుకుంటున్నారంటే, ఒక కోటీశ్వరుడి పర్సు పోయింది, ఆ పర్సు దొంగతనం జరిగింది, నువ్వే తీసి ఉంటావు, ఎందుకంటే ఆ గుడికి తర్వాత వచ్చింది నువ్వు ఒక్కడివే అని చెప్పి ఇతన్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే ఈ మూర్తి రూపంలో ఉన్న భక్తుడు, అయ్యయ్యో ఇతనుగా తీసుకున్నది బ్రాహ్మడు అని చెప్తాడు. బ్రాహ్మడు అని చెప్పగానే ఈ కథ ఇక్కడ ఇంకా ఆ మూర్తిలోంచి ఎలా మాటలు వచ్చాయి ఇవన్నీ మనకి అనవసరం. ఇప్పుడు ఇక్కడ కథగా మనం చూస్తే ఇక్కడ ఏమైంది, భగవత్ ప్రణాళిక ఏంటి, కోటీశ్వరుడు పర్సు పడేసుకోవాలి, ఎందుకంటే అతనికి డబ్బు లెక్కలేదు. ఆ కొద్ది డబ్బు బ్రాహ్మడికి అందాలి, ఎందుకంటే ఇతని కుటుంబం కొన్ని నెలలుగా భోజనం లేకుండా ఉంది. ఈ డబ్బు అతనికి అవసరం. భగవత్ ప్రణాళికలో ఈ కోటీశ్వరుడి జేబులోంచి జారిన పర్సు ఇతనికి వెళ్ళాలి. ఈ నావికుడి ప్రయాణం చేసే పడవ చాలా ఘోర ప్రమాదానికి లోనై అందులో అందరూ మరణించాల్సి ఉంది. కానీ ఇతనికి ఆయు ప్రమాణం చాలా ఉంది. ఆ పరిస్థితుల్లో అతన్ని కాపాడాలంటే పోలీసులు ఇతన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళాలి, జైల్లో పెట్టాలి. ఇది ప్రణాళిక. ఈ ప్రణాళికలో అన్నీ తారుమారు అయిపోయాయి. ఎందుకు తారుమారు అయిపోయాయి? నేను భగవంతుణ్ణి, నేను మామూలు మనిషిని కాదు అని నించున్న వ్యక్తి తను అనవసరంగా అసందర్భంగా మాట్లాడడం వల్ల. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక్కొక్కసారి కొన్ని కొన్ని దుస్సంఘటనలు మన జీవితంలో జరుగుతాయి.
కానీ దాని వెనక డెఫినెట్గా భగవంతుడి ప్రణాళిక ఏదో ఉండుంటుంది. దానివల్ల మనము లబ్ధిని పొందుతాం కానీ నష్టపోము. ఏదైనా చిన్న బాధ వచ్చినా, ఏదైనా చిన్న సంఘటన జరిగినా కూడా అందరూ కూడా కృంగిపోకండి. భగవంతుడి మీద అపారమైన నమ్మకం పెట్టుకోండి. ఆయన ప్రణాళికలో ఆయన ఎప్పుడు కూడా భక్తులకి అన్యాయం చేయరు. అందరి దృష్టి ఆయన మీద ఉంటుంది. మనం ఎప్పుడు కూడా భగవత్ పాదాల మీద మన దృష్టిని నిలిపి అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష మహేశ్వర అని మన జీవితాన్ని ప్రతిరోజు ఈ శ్లోకంతో మొదలు పెడదాం. శ్రీమాత్రే నమః.